Hi friends, welcome to our channel Suma talks. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ ఏంటంటే రాఖీకి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. సో శ్రావణంలో అమ్మ సమ్మక్క దేవుని చేస్తుంది. సో ఆ విశేషాలన్నీ మీకోసం అండి. నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణంలో సమ్మక్క సారక్కలకు పూజిస్తామండి మేము. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ పూజ జరిగింది. ఇది జరిగిన తర్వాత ప్రసాదం పంచుతుంది అమ్మ. యాక్చువల్లీ మనకి సమ్మక్క సారక్కలకు బంగారం అంటే బెల్లం అండి. ఈ బెల్లంనే ఇక్కడ బంగారం అని పిలుస్తాము. సో వనదేవతలు అంటాం కదా, అదనమాట. శ్రీ మేడారంలో ఈ సమ్మక్క సారక్క జాతర 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందండి. చాలా బాగా ఉంటుంది. కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. సమ్మక్క సారలమ్మ దేవుళ్ళకి కోడిని కోసారండి. సో పూజ అయిపోయిన తర్వాత కోడిని కోస్తున్నారు మా నాన్న. ఇక్కడ చూడండి, మా అమ్మ ప్రసాదం పెట్టడానికి వెళ్తుంది మా నాన్నకి. ఈ దేవుళ్ళని కొలిచిన వాళ్ళకి అంతా మంచి జరుగుతుందండి. ఖచ్చితంగా మీ కోరికలు కూడా నెరవేరుతాయి. సో మాకు కూడా అలా వచ్చింది అనమాట ఈ దేవుడు. ఈ చిన్నోడు మా తమ్ముని కొడుకండి, విధు వేదాంశ్ అనమాట. సో మేము ముద్దుగా విధు అని పిలుస్తాము. ప్రసాదం చూడండి ఎంత చక్కగా పడుతున్నాడు. సో వీడైతే చాలా యాక్టివ్ అండి. ఇంకా కోడిని కోస్తున్నారు కదా మా నాన్న. కోడి కూర ఉందంటే కంపల్సరీగా పూరియో గారెనో వడనో ఏదో ఒకటి ఉండాలండి. అప్పుడే మనకి తిన్న ఫీలింగ్ ఉంటుంది. సో నేనైతే నాన్ వెజ్ ఎట్లాగో తినను, ఆల్రెడీ నేను వెజిటేరియన్ అని మీకు ఒకసారి చెప్పాను కదా. సో మా అమ్మ అయితే ఇక్కడ పూరీలు చేస్తుంది. మా అమ్మకైతే చాలా ఓపిక అండి. ఎంత వర్క్ ఉన్నా సరే ఓపిక్గా చేసుకుంటుంది. ఎంతమంది ఉన్నా సరే చాలా చాలా ఓపిక్గా వర్క్ చేస్తుంది. మనమైతే చేయలేమండి. కోడిని కోయడం అయితే అయిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, మా తమ్ముడు చికెన్ ఫ్రై చేస్తున్నాడు. సో కోడిలో సగం చికెన్ ఫ్రై అలాగే సగం చికెన్ కర్రీ చేస్తున్నారనమాట. ఇప్పుడు చికెన్ ఫ్రై అయితే మా తమ్ముడు చేస్తున్నాడు. మావాడు వంటలు చాలా బాగా చేస్తాడండి, వెజ్ అయినా సరే నాన్ వెజ్ అయినా సరే. సో అన్నీ కట్ చేసుకోవడం కూడా వాడే కట్ చేసుకుంటాడు, ఎందుకంటే మనకు ఆ శ్రమ కూడా అవసరం లేదు. అన్నీ కట్ చేసి వాడు కర్రీ వండితేనే వాడికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఒకటే టేస్ట్ వస్తుంది అనేసి అదొక ఫీలింగ్ అనమాట. సో చూసారు కదా, చాలా చాలా బాగా టేస్టీగా చేస్తాడండి. సో మాకైతే నాన్ వెజ్ ఉంటే అమ్మ వాళ్ళ ఇంట్లో మాకు రెస్ట్ దొరికినట్టే, ఎందుకంటే వాళ్ళే వండేస్తారు. సో తమ్ముడు చికెన్ ఫ్రై అలాగే చికెన్ కర్రీ అదే పులుసు అండి మా నాన్న చేస్తున్నారు. మా ఇంట్లో అయితే ఈ నాన్ వెజ్కి అయితే నిజంగా చాలా చాలా బాగా వండుతారండి మా నాన్న కానీ తమ్ముడు కానీ. సో నల్ల భీమ పాకం అంటాం కదా, అట్లా అనమాట. అటు సైడ్ మా నాన్న చికెన్ కర్రీ, ఇటు సైడ్ మా తమ్ముడు చికెన్ ఫ్రై. ఇంకేం కావాలండి ఆడవాళ్ళకి, ఇంతకన్నా రెస్ట్ ఉంటుందా చెప్పండి. కిచెన్లో మన వాళ్ళు హెల్ప్ చేస్తే మనకు వచ్చే సంతోషమే వేరండి.
ఇక్కడైతే మా పాపను ఇంకా మా తమ్ముడు వాళ్ళ పాప ఇద్దరు చాలా బాగా రాసుకుంటున్నారండి బోర్డు మీద. వాళ్ళకి ఇష్టమైన డ్రాయింగ్స్ అని, చదువుకు సంబంధించిన వర్డ్స్ అని అలా నేర్చుకుంటున్నారు. ఇంకా తను మా మరదలండి. సో టమాటాలు కట్ చేస్తుంది. మేము నాన్ వెజ్ తినమనేసి వెజ్ కర్రీ వండడానికి టమాటాలు కట్ చేస్తుంది. సో మేమందరం కలిసామంటే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. అసలు డేస్ కూడా తొందరగా అయిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.